ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 27వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం దేవుని ఎడల నమ్మకము. దేవుని ఎడల నమ్మకము. దేవుని వాక్యం చదువుకుందామండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, కొరింథీ పత్రికకు అపోస్తలుడైన పౌలు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకు ఇట్టి నమ్మకం కలదని చెప్తున్నాడు. దేవుని ఎడల నమ్మకత్వం కలిగినటువంటి వాడు, నేను నమ్మిన వాడిని ఎరుగుదునని పౌలు భక్తుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుని పట్ల అద్భుతాలు చేస్తాడని, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడని, వింతలు సూచక్రియలు జరిగిస్తాడని నేను నమ్ముతున్నావా? దేవుని కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. అయితే మనం ప్రభుని నమ్మాలి. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమంటాడు. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని యేసు ప్రభువారు చెప్తున్నాడు. అవును దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ఈ సమయంలో ఏ అవసరతలో ఉన్నావు, ఏ కష్టంలో, ఏ వేదనలో, దుఃఖంలో ఉన్నావు, ప్రభు చెప్తున్నాడు, నమ్ము, నీ పట్ల నేను కార్యం చేస్తానంటున్నాడు. ఆనాడు అపోస్తులు దేవుని పట్ల గొప్ప నమ్మకం కలిగి ఉన్నారు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయం అనుకుంటారని కీర్తన గ్రంథం 14 కీర్తన మొదటి వచనం చూస్తున్నాం. డార్విన్ అని శాస్త్రజ్ఞుడు దేవుడు లేడు, సృష్టి తనంతట అదే ప్రారంభమైంది, మనుషుడు కోతి జాతి నుండి వచ్చినవాడే, క్రమక్రమాన కోతే మనుష్యుడైనాడు చెప్పాను. కానీ విజ్ఞాన శాస్త్రవేత్త తప్పని కనుగొనరు. కారణం ఏంటంటే డార్విన్ ఊహించిన దానికి ముందు నుండే మానవుని ఉనికిని ఉన్నదని గుర్తించారు. నిజంగా దేవుడు లేడని అనుకునేవాడు బుద్ధిహీనుడని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డ, నువ్వు ఈ స్థితిలో ఉంటున్నారా? అయ్యో ఎంత విచారం. డార్విన్ మరణ పడకపై ఉన్నప్పుడు ఒక మంచి క్రైస్తవురాలు బైబిల్లోని సృష్టి ప్రారంభం గురించి ఆదికాండం మొదటి అధ్యాయం, 2వ అధ్యాయాలు, పరలోక పట్టణం గురించి ప్రకటన గ్రంథం 21 అధ్యాయం చదివి వినిపించానట. డార్విన్ సృష్టిని గురించి, పరలోకం గురించి విన్నప్పుడు తన బుద్ధిహీనత మరి నుండి విడుదల పొందినట్లుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రం. క్రీస్తు ప్రభుని గురించిన జ్ఞానం అతనిలోకి ప్రవేశించాను. లోతుగా పశ్చాత్తాపడను. అప్పుడు అయ్యో నా బుద్ధిహీనపు రాత వలన ఎంతోమందిని బుద్ధిహీనులుగా చేర్చున్నానే అని ఏడ్చాడంట. దేవుని బిడ్డ, ప్రభు నమ్ముతున్నావా? ప్రభు నీ పట్ల ఇద్దరు ఒక అద్భుతం చేస్తాడని, ఒక కార్యం చేస్తాడని ఇట్టి నమ్మకాన్ని కలిగి ఉన్నట్లయితే ఈ ఉదయ కాలంలో ఈ సమయంలో ప్రియ ప్రభు నీ పట్ల కార్యం చేస్తాడు. దేవుడు లేడని ఆ బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వారు చెడిపోయిన వారు అసహ్యకార్యం చేయదురు. పాపంతో చెడిపోయిన హృదయం దేవునితో సంబంధం పోగొట్టుకుని అసహ్యకార్యాలు చేయుటకు లోనగును. అవిశ్వాసుల మనోనేత్రములకు దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమ కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశించకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత యుగ సంబంధమైన దేవత గ్రుడ్డితనము కలుగు చేసినట్టుగా 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చూస్తున్నాం. గనక అట్టి వారు దేవుని గురించి ఏమి తెలుస్తుందండి? దేవుడు ఎక్కడున్నాడో, దూరముగా ఉన్నాడు, ఆయన నన్ను చూడగలనా, నా మాటలు వినగలడా అని అనుకుంటారు. అయితే నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగలవాడు ఎవడైనా ఉన్నాడా అని ప్రియప్రభు అడుగుతున్నాడు. నేను భూమి ఆకాశంలో అందటా నున్నవాడిని కానా అంటాడు. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 24 వచనం. దేవుడు లేడు అనుకునేవాడు బుద్ధిహీనుడు. బుద్ధిహీనుల అంతరంద్రియములందు కోపము సుఖనివాసం చేయనని ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం చూస్తున్నాం. బుద్ధిహీనులు విస్తారంగా మాట్లాడదనని ప్రసంగి 10వ అధ్యాయం 14 వచనంలో జ్ఞాని అయిన సొలొమోను గారు రాస్తున్నాడు. బుద్ధి లేని వారు అసూయ వలన చస్తారని యోబు భక్తుడు యోబు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం చెప్తున్నాడు. అనేకులు దేవుడు లేడని ప్రకటించరు, కానీ క్లిష్ట పరిస్థితుల్లో సమస్యలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరిగింది అని అనుమానించరు. దేవుడు ఉన్నాడని నీ హృదయంలో నమ్ముతున్నావా దేవుని బిడ్డ? దేవుని నడకను పడకను పరిశీలన చేయించినాడు నమ్ముతున్నావా? కీర్తన గ్రంథం 139వ కీర్తన 3వ వచనం. జనుల్లో ప్రసుప్రాయులారా దీన్ని ఆలోచించుడు, బుద్ధిహీనులారా మీరు ఎప్పుడు బుద్ధిమంతులు అవుదురు? చెవులు కలుగు చేసిన వాడు వినకుండానా, కంటిని నిర్మించిన వాడు కానకుండానా? కీర్తన గ్రంథం 94 కీర్తన 8, 9 వచ్చిన. అవును దేవుని బిడ్డ, దేవుడు ఉన్నాడని నమ్మటం మాత్రమే కాదు, కానీ నా దేవుడు నా ప్రతి మాట వింటున్నాడు, నా పట్ల ఒక అద్భుతం చేస్తాడు, నా పట్ల ఒక ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. నేను నమ్మితే దేవుడు తప్పకుండా ఒక కార్యం జరిగిస్తాడని నువ్వు నమ్మాలి. నేను చనిపోయిన తర్వాత దేవుని సింహాసనం ఎదుట నిలబడి నా ప్రతి మాటకు, నా ప్రతి క్రియకు లెక్క చెప్పాలని మరి ఎరిగి మరి బ్రతుకువాడు బుద్ధిమంతుడని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డ, ఈ సమయంలో దేవుడిని పట్ల కార్యాలు చేసే దేవుడని ఈ సమయంలో అటువంటి నమ్మకత్వమును కలిగి ఉన్నట్లయితే ఆయన నమ్మదగిన దేవుడు, ఎవరిని కూడా ఆయన నిరాశపరిచే దేవుడు కాదు. ఆయన తన ముఖాన్ని తిప్పుకునే దేవుడు ఎంత మాత్రం కాదు, పక్షపాతి అయినటువంటి దేవుడు కాదు. దేవుడు ఉన్నాడని నమ్ము దేవుని బిడ్డ. దేవుని పట్ల ఒక అద్భుతం చేస్తాడని నమ్ము. ఆ రీతిగా నువ్వు నమ్ముటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవ, కృపాకనికల తండ్రి, నీ స్తోత్రాలు. మరి ఉదయకాలంలో ఎత్తబడిన వర్తమానం ప్రతి హృదయంలో నాయన నాటింపజేయండి ప్రభా. నీ మీద మన అచంచలమైనటువంటి నమ్మకత్వం దయచేయండి తండ్రి. నాయన ఈ దినము మా ప్రభా మరి పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరమైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే సమస్యలు ఉన్నారో, కష్టాలు, వేదనలు, దుఃఖాలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నారో ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి. వారి గొప్ప విడుదల దయచేయండి తండ్రి. నాయన నీ మీద నమ్మకత్వం దయచేయండి. ఆయన నమ్ముట నీ వాళ్ళైతే నమ్మువారికి సమస్తం సాధ్యమని మీరు సెలవిచ్చిన ప్రభు సెలవిచ్చారు కనుక నమ్ముటకు నాయన అటువంటి నమ్మకత్వం బిడ్డలకు దయచేయండి తండ్రి. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించినాను. దీర్ఘవ్యాధులతో ఆయా సీరియస్ కండిషన్ ఎవరైతే ఐసీయూలో ఉంటున్నారో ఇప్పుడే కనికరించి కలవరిశిలో రక్త ప్రవాహం శిరస్సు మొదలు పాదంలో ప్రవాహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. నాయన నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు ప్రభా, నీ స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మా తండ్రి అలాగే తండ్రి ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయంలో పాద పదం దగ్గరకు వస్తున్నాం తండ్రి. మా ప్రభ ఎవరైతే నాయన మరి ఇంకా తండ్రి సమస్యలు కష్టాలు ఉన్నా మీరు కనికరించండి. తమ ప్రియులు నిద్రించి మాణించి దుఃఖంలో వేదనలను బిడ్డలకు మీరు కనికరించి కృప చూపించి వారి పట్ల నీకు అద్భుతం జరిగించుకుని తండ్రి స్తోత్రాలు ఆయన. వారిని ఆదరించండి ఆయన. బిడ్డలు లేని దంపతులకు నాయన మీరు బిడ్డలు దయచేయండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్షణ చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.